SG Consultancy Services. Study MBBS in Russia, Philippines, Uzbekistan.
ఒకవైపు సినీ రంగంలో మీ కాలు, మరోవైపు రాజకీయ రంగంలో కాలు అలా పెడుతుంటారు, తీస్తుంటారు, పెడుతుంటారు, తీస్తుంటారు.
ఏ ఏ సినిమా రంగంలో కాలు పెట్టి పెట్టిన
ఏమి రాజకీయ రంగం కాలు నేను అంటే ఆడనలేదు, సినిమా రంగంలో మీ కాలు పర్మనెంట్గా ఉంది, రాజకీయ రంగంలో కాలు అలా పెడుతుంటారు, తీస్తుంటారు.
ఇప్పుడు ఏందన్నా, ఇప్పుడు ఎందుకు, ఇప్పుడు ఏంది నీ
మూడవ రంగం మీడియా రంగాన్ని ఎంచుకుంటున్నారంట, టీవీ ఛానల్ పెట్టాలనుకుంటున్నారంట.
ఎవరు ఎవరు చెప్పారు నీకు?
మీరే తెలుసన్నా సమాచారము,
ఏం మాట్లాడినా నువ్వు మాట్లాడే మాట్లాడిని ఎందుకన్నా నువ్వు ఇరికిటానికి ఎందుకు మాట్లాడతావు అన్నా?
సమాచారం అన్నా.
అన్న లాభం ఏదుంటే ఆ వ్యాపారం చేయాలన్నా, లాభం వస్తుందని తెలిస్తే ఆలోచిస్తాం.
ఓకే,
ఏమంటే
మీడియా రంగం లాభంగా,
మీరు అందరూ అడుక్కు తింటున్నారా మరి?
మీడియా రంగం లాభంలో ఉందంట.
మీరు అందరూ అడుక్కు తింటున్నారా?
ఏదో పర్వాలేదండి, బాగానే ఉన్నాము, ఒక రకంగా ఉన్నామండి.
మరి మీరు అడుక్కు తింటలేదు కదా, లాభం ఉంటేనే చేసేది, లాభం లేకుండా ఎవడేం చేయడు కదా.
ఓకే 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 ఓకే. అన్ని మీడియా ఛానళ్ళు లాభంలోనే ఉన్నాయా?
అరే నేను పెడితే నెంబర్ 1 అవుతాను కదన్నా.
ఓకే ఓకే. మరి ఎప్పుడు పెడుతున్నారు?
నాకు కుదిరితే పెడతా, లేకపోతే పెట్టను. దానికి ఏంది పెద్ద నీకు ముహూర్తం చెప్పాలనా?
మరి ఇంతకుముందు లేదు మీరు ఒక ఇంటర్వ్యూలో అనుకుంటా ఎవరు అడిగితే
ఇది విజయదశమి పెడతా, దీపావళి పెడతా, సంక్రాంతికి పెడతా, విజయకాళి పెడతా, రంజాన్కి పెడతా, నీకు చెప్పాలనా నేను ముహూర్తం? నా సొంత విషయాలు, నా పిల్లలతో ఏం చేస్తానో, నా భార్యతో ఏం మాట్లాడతానో, నా కుటుంబ విధానం వివరాలు చెప్పడానికి ఏందన్నా నువ్వు?
లేదు వ్యాపారాలన్నీ పెట్టి బండ్ల
నాకేనా ఏంది నా ఇష్టం అన్నా.
కాదన్నా, మీడియా రంగంలోకి వచ్చేటప్పుడు తెలుసుకుంటాం కదా.
అయ్యే నా సీక్రెట్స్లన్నీ నీకెందుకు చెప్తా అన్నా?
ఇట్లా వ్యాపారాన్ని విస్తరించి బండ్లా గారు కాస్త బండ్లాని అయిపోతారేమో అనేసి మాకు ఆదాని అంబానీ టైంలో బండ్లాని.
ఏ నువ్వు ఊరుకో అన్నా, నేను గుజరాత్లో పుట్టలేదు కదన్నా.
ఓకే అట్లంటారా?
గుజరాత్లో పుట్టుంటే అయ్యేవాడిని బండ్లాని.
గుజరాత్లో పుట్టింటే బండ్లాని అనిపించుకోవాలని ఉందా ఇక్కడ? అంటే తెలంగాణ బండ్లాని అనేసి.
మా ఏమి లేదన్నా, బాగా బతకాలి, రాజకీయంగా పెరగాలి, మంచి స్థాయిలో ఉండాలి, 10 మందికి సేవ చేయాలి, 10 మందితో మంచివాడు అనిపించుకోవాలి, పోరాడాలి, యోధుల్లా ఉండాలి, అమ్మ Bandla Ganesh అనాలని కోరికలు ఉంటాయి.
నాన్న మీరు గొప్పవారన్నా, మీరు ఎప్పుడు గొప్పగానే ఉంటా మీరు రైట్ అంటున్నా.
గొప్పవారని ఇదే ఎక్కిరించినట్టు మాట్లాడకు
గొప్పవారు గొప్పగా ఉంటారు, గొప్ప సినిమాలు తీస్తారు అని అని
అని ఉండాలని కోరుకుంటున్నా. భగవంతుడు ఆశ ఈయనన్నా అని నా ఆశ, ఆశతో బతుకుతున్నా. భగవంతుడు దయుండి నేను అనుకున్న ఈయన సక్సెస్ అయితే మంచి పొజిషన్కి వస్తా.
మంచి పొజిషన్ అన్న. చిన్న చిన్న ఇది అడుగుతున్నాను, మళ్ళీ మీరు తప్పుగా అనుకోతే, మీకు ఇష్టం లేకపోతే నేను తీసేస్తాను. అది ఒంగోలు జట్టి వెంకటేశ్వరతో 1,20,00,000 చెక్ బౌన్స్ ఎందుకైందన్న?
చెక్ బౌన్స్ కేసు వందలు ఉంటాయి అన్న.
చిన్న చిన్న మొత్తాలు కూడా చెక్ బౌన్స్ అయితే మీకు సిబిల్ రిపోర్ట్ పోదన్నా?
రాష్ట్ర ముఖ్యమంత్రికే, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రికే 100 కేసులు ఉన్నాయి.
సిబిల్ రిపోర్ట్ దెబ్బతిందా?
నాకేం ఆర్థిక నేర ఏనన్నా ఈనో ఆర్థిక మోసపడ్డాది, మోసపోయిన కేసులు అయి ఉంటాయి.
కేసుల గురించి కాదన్నా మాట్లాడేది, కేసుల గురించి కాదన్నా.
నువ్వు చెప్పే చూడు, మోసపోయిన కేసు ఒంగోలు జట్టి వెంకటేశ్వర్లు ఉన్నాయి, ప్రొద్దుటూరులో ఒక 30 కేసులు ఉన్నాయి. ఇవన్నీ ఆర్థిక లావాదేవీలే. కానీ Bandla Ganesh మర్డర్ చేశాడు, బండ్లా గణేష్ ట్రెస్పాస్ చేశాడు, Bandla Ganesh మోసం చేశాడు, Bandla Ganesh కొరత గుంజుకున్నాడు, Bandla Ganesh ఒక అమ్మాయిని నేను చేశాడు, ఉండవు కేసులు.
అదే అదే ఓకే.
ఆర్థిక లావాదేవీలు వ్యాపార తగాదాల్లో కేసులు ఉంటాయి. నిజంగా అన్నప్పుడు పోరాడి న్యాయస్థానం, పోలీస్ వ్యవస్థ ఏం చెప్తే దానికి కట్టుబడి మనం ఉండాలి. భారతదేశంలో అన్నిటికంటే అత్యంత పవర్ఫుల్ అయింది న్యాయ వ్యవస్థ, పోలీస్ వ్యవస్థ. వాళ్ళకి మనం ఎవడైనా లొంగి ఉండాల్సిందే.
ఫస్ట్ మన రాజ్యాంగము
రాజ్యాంగమే, రాజ్యాంగం తర్వాత అన్న ఏ ఈడేం తప్పు మాట్లాడుతున్నాం, ముంగిలా కూర్చొని ఇట్టి ఒప్పాక అని
తప్పని లేదన్నా, చెప్తున్నానన్నా, చెప్తున్నానన్నా.
నేను చెప్తున్నానన్నా, నేను
రాజ్యాంగం మాకు తెలియదు ఆ రాజ్యాంగం అని. పోలీస్ వ్యవస్థని న్యాయ వ్యవస్థని గౌరవించాలన్నా వాళ్ళ పరిధిలోనే వాళ్ళు తీర్పు చెప్తారు అని చెప్తున్నా.
అన్నా నేను మిమ్మల్ని తప్పుగా అనలేదన్నా, మర్డర్ చేశారన్న అని అనలేదన్నా, అన్నదన్నా.
నువ్వు తప్పే అంటావు, నువ్వు అనేయే తప్పు.
ఇలాంటి చిన్న చిన్న దానిలో కూడా చెక్ బౌన్స్ వస్తే అన్నకు ఆర్థిక అంటే సిబిల్ రిపోర్ట్ దెబ్బతినడము, ఆర్థికంగా అన్నకు చెడ్డ పేరు కదా. అరే Bandla Ganesh గారు ఏంటి 1,20,00,000 చెక్ బౌన్స్ అని ఒక చర్చ అనేది వస్తుంది కదా.
అంటే 1,20,00,000 ఆర్థిక సిబిల్ రేట్ దెబ్బతింటుందని ఈయనోడు కూడా చెక్ చేసి కేసేస్తే దాన్ని పోయి కట్టమంటావా?
అది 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 క్లారిటీ నేను వింటాను అంటున్నా.
క్లాస్ కట్టమంటావా అంటున్నా. ఆ జట్టి వెంకటేశ్వరులు ఎవడో నాకు తెలియదు.
కాదన్నా, అది ఎందుకు జరిగింది అనేది క్లారిటీ ఇస్తే బాగుంటుంది, ప్రజలకు కూడా తెలుస్తుంది కదన్నా, అంతే.
అవి క్లారిటీ కదన్నా, మనం ఏదో వ్యాపారంలో చెక్కులు ఇస్తాం, వాడు ఎక్కడో తీసుకుపోయి దూరం అయితే ఒంగోలు అయితే బాగుంటుందో, ఇంకోటి పొద్దుట అయితే బాగుంటుందో వేస్తారు. దానికి మనం పోయి న్యాయం కోసం ఫైట్ చేయాలన్నా. వాడు ఒకడికి భయపడి బతికి ఏదో ల్యాండ్ విషయంలో చెక్కులు ఇచ్చుకున్నాం, బౌన్స్గా ఎంటీ చెక్ ఉంటే రాసుకొని వేసారు.
ఎందుకు ఆ 1,20,00,000 ఎందుకు బౌన్స్ అయింది? మీరు ఇవ్వలేదు చెక్కు.
కోటి రూపాయలే, 1,20,00,000 20 లక్షలు పెంచకు, కోటి రూపాయలే, 20 లక్షలు నీకు ఇస్తా అన్నాడు ఇందడున్నా.
ఓకే, నాకేం లేదు, అతను ఎవరో కూడా తెలియదన్నా, నాకేం లేదన్నా.
మరి కోటి ఇరవై అంటావేంది, నీకు తెలిసినట్టు మాట్లాడతావేం స్వామి?
నాకు 20 లక్షలు ఇచ్చేవాళ్ళు ఎవరైనా బండ్లన్నా ఇంతవరకు ఏం తెలియదు. 20 లక్షలు లచ్చీలే బండ్లన్నా, నాకు లచ్చీ లేదు.
బండ్లను ఇస్తాడు పీకి, బండ్లను ఇస్తాడు. నీకు బండ్లను ఎందుకు ఇస్తాడన్నా? మీ వాసుదేవరెడ్డి ఇస్తాడు, నాకేం సంబంధం?
అదే వల్ల ఎవరో ఎవరో ఎందుకు ఇస్తారన్నా నాకు. బండ్లన్న లచ్చన్న ఇచ్చిందంటే వాడు 20 ఇస్తాడు నాకు వచ్చా,
ఇస్తా లక్ష, నా ఇంటర్వ్యూ నీ కోట్లు.
అంతేనంటావా?
మరి కాదా?
ఓకేనా? కాదన్నా, ఇటీవల నాకు అర్థం కాలేదు, భీమ్లా నాయక్ సినిమా అప్పుడు అదేది ఆడియో లీక్ అయింది, నిజంగా అది మీ ఆడియోనేనా అది?
మాదే
త్రివిక్రమ్ ఆడు ప్లాన్ చేసి చేశాడు అది ఇదనే, మీదేనా?
నాదే, దానికి అబద్ధం చెప్పడం ఏముంది?
ఎందుకు అలా చేశారు అసలుకి?
మాదే. ఏదో కోపం వచ్చింది అన్నాను. తర్వాత
ఓకే, బండ్లన్నా నర్సండి అర్సండి అందరూ ఆడే ఉంటానేనని పిలవని పేరంటానికి వెళ్ళి అక్కడ నొక్కి నక్కి నక్కి ఉండడం ఎందుకు?
పిలవని పేరంటాను కన్నానా?
మిమ్మల్ని పిలవలేంటే నన్ను పిలవలేదు, నాకు ఇన్ఫర్మేషన్ లేదు, ఏమి మీరందరూ కూడా వేదిక నుంచి బండ్లన్నా బండ్లన్నా అని పిలవండి.
అయ్యి అది కాదు నాది, అది నాది కాదు. త్రివిక్రమ్ గారిని, త్రివిక్రమ్ అన్నా కదా, అది నాదే. అది డైరెక్ట్ గారు చెప్పా, సారీ చెప్పా.
ఆ తర్వాత కొనసాగింపు దాంట్లో
ఏ కొనసాగింపు? నా బండ్లన్నా బండ్లన్నా అడగమని నేనేమనలేదే.
మరి కొనసాగింపుగా ఉంది దాంట్లోనే.
ఏం లేదన్నా, నేను అంద ఇదే, నా వాయిస్ నాదే, దాని గురించి వదిలే, నా వాయిస్ నాదే అయిపోయింది.
అక్కడే నేను ఉంటాను, ఉన్నట్టుండి వేదిక మీదకి వస్తానన్నారు.
అరే కోపాలు వస్తాయి, తాపాలు వస్తాయి. ఒకరోజు కోపం వచ్చినంత మాత్రం మన ఇద్దరం విడిపోం.
ఏదైనా అంతే, పాల పొంగులాగనా మీరు
పాలపొంగు ఏందండి? మనిషి అన్నాడు కోపం రాదా?
అలా పొంగి అలా చెబుతారా? ఇప్పుడు ఏమన్నారు?
మనిషి అన్నాడు కోపం రాదా అన్న?
ఆ కోపానికి కూడా ఒక హద్దు ఉండాలి కదన్నా, ప్రతి విషయంలో కోపడితే ఎట్లా?
దేనికి హద్దు? హద్దు నువ్వు రాసి ఫలానా వాడికి ఇంత హద్దు ఉండాలి, మర్డర్ చేస్తే ఇంత కోపం ఉండాలి, మానభంగం చేస్తే ఇంత కోపం ఉండాలి, డబ్బు ఇంత కోపం అని ఒక బుక్ చదువుకుంటా. ఏం మాట్లాడతావన్నా? హద్దులు గిద్దులు ఏముంటాయా అన్న?
కాదన్నా, పవన్ కళ్యాణ్ గారి రాజకీయ విమర్శ కోపం వస్తుంది.
కాదన్నా కాదన్నా, నువ్వు రాసి అన్నా, ఇది మనాడికి నీకు ఇంత బీపీ షుగర్ ఉండాలి, ఇంత ఉండాలి, ఈ పని చేస్తే ఈ కోపం ఉండాలి, నువ్వు రాసి ఒక బుక్ రిలీజ్ చేయి మీ iDream ద్వారా, దాన్ని ఫాలో అవుతాం, మేము నేర్చుకుంటాం.
ఓకే ఓకే ఓకే, నేను రాసి చెక్ లేనన్నా, నేను అన్నిట్లో గమనిస్తున్నా, ఏది జరిగినా కూడా ఈ మధ్యన ట్వీట్ల వ్యవహారం ఎక్కువైపోయింది Bandla Ganesh గారికి. ఆ ట్వీట్ ఒకటి బాగా నేర్చుకున్నారు, అందులో తెలుగులో ట్వీట్ చేయడము, ఇంగ్లీష్లో ట్వీట్ చేయడము బాగా నేర్చుకున్నారు. ఎందుకు ఆ ట్వీట్లు ఊరికి ప్రతిదానికి ట్వీట్లు చేయడం ఎందుకు, ఎందుకు వైరల్ అవ్వదు?
ఇప్పుడు ఏం చేయమంటావు? నువ్వు అడిగావు నాపేయమంటావా అంటున్నా. కాదన్న, ట్వీట్లు నాకు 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 నా వాక్ స్వాతంత్రం కానీ నాకు స్వాతంత్రం లేదా అని కాదు.
అంటే ఏదన్నా ట్వీట్ ఉందన్నా, అనవసరం విషయాలు ఎందుకు ట్వీట్లు అని అనవసరమైన విషయాలు ఎందుకు ట్వీట్లు చేశారన్నా?
నువ్వు వచ్చి నువ్వు అడిగావు, ఎవరు ఏది ఏంది అనవసర విషయం ట్వీట్ చేశాను? ఏమనవసర విషయం ట్వీట్ చేశానన్నా? అన్ని అవసర విషయాలే ట్వీట్ చేశా. నువ్వు అనవసర విషయం అనుకుంటే నా ట్వీట్లు చూడబాక, నన్ను ఫాలో కాబాక.
అన్నా నేను కాదన్నా, మీలాంటి ఫైర్ బ్రాండ్ని ఫాలో అవుతేనే కదన్నా మేము ఇంటర్వ్యూ చేయడానికి.
నీకు నచ్చకపోతే నువ్వు ఫాలో కాబాక, నువ్వు నచ్చకబాకపోతే ఫైర్ కాదన్నా.
మేము ఇంటర్వ్యూ చేయాలంటే ఎట్లా
నేను నీకు నచ్చకపోతే నువ్వు నన్ను ఫాలో కాబాక.
ఫాలో అవుతేనే మేము అడగడానికి రేపు పొద్దున్న ప్రశ్నలు.
మరి ఊరికే నేను అదేంది ఇదేంది అని అడిగితే ఏందన్నా? నా ఇష్టం, నాకు నచ్చింది నేను మాట్లాడతా అన్నా.
అన్నా అన్న ఎంతమంది సంతానం అన్నా మీకు?
ఏంది ముగ్గురు ముగ్గురు ఒక పిల్లని పెంచుతున్నా సరదాగా.
ముగ్గురు పిల్లలన్నా? అదే అన్న ఇప్పుడు అడగబోతున్నా, ముగ్గురు పిల్లలు ఉన్నారు, అయినా కూడా మీరు చాలా పెద్ద మనసు బండ్లన్న.
ఏ దిష్టి పాప ఎదురా తేడా.
నిజము బండ్లన్న అంటే
పెద్ద మనసు చిన్న మనసు నాకు తెలుసులే, కానీ నువ్వు నువ్వు అన్న నువ్వు నువ్వు పాజిటివ్గా మాట్లాడి నాకు నెగిటివ్ కనపడిద్దాను నీలో.
అరే కాదన్నా, నేను పాజిటివ్ వైబ్రేషన్లో మాట్లాడితే ఏమన్నా ఎందుకన్నా అట్లా చూస్తాను నెగిటివ్గా?
నీ ముఖంలోనే నాకు ఎందుకు నెగిటివ్ ఎనర్జీ?
అంటే ఇప్పుడు ఎంత టోల్ అయినా కూడా ఒక
నువ్వు నెగిటివ్ ఎనర్జీ అన్నా, నువ్వు పాజిటివ్గా మాట్లాడి నెగిటివ్. అట్లాగే Bandla Ganesh గారు మాట్లాడిన ఊరు రచ్చ చూడు, నువ్వు పాజిటివ్గా మాట్లాడి నాకు డౌట్ వచ్చింది, ఇడమ్మా ఇది ఎక్కడ ఇరికిస్తుండేంద్ర నాయన అని నాకు. అందుకని నీ మీద నాకు నా అభిప్రాయం అది.
నీకు దండం అన్నా, నేనేం చెప్తున్నా, ఎంత టోడైనా ఒకరిని పెంచడమే ఇబ్బందిగా ఉంటే
నీకు దండం కాదన్నా, అరే కాదు Nagaraju, నీ మీద అభిప్రాయం అది. అది కూడా అబద్ధాన్ని కాదన్నా, Nagaraju అంటే చాలా ఇష్టం, చాలా ప్రేమ నేను చెప్పమంటావా? నీ దగ్గర కూడా అబద్ధం అడి ఏందన్నా, నేను నా మనసులో మాట కూడా చెప్పాలన్నా వద్దా?
అన్న నువ్వు అన్ని నిజాలే మాట్లాడుతున్నా. నేను ఏమంటే ఎంత టోళ్ళకైనా ఒకరిని పెంచడం కష్టం అంటే మీకు ముగ్గురు పిల్లలు ఉన్నాయి, ఇంకొకరిని మీరు దత్తత తీసుకున్నారు అంటే ఎంత గొప్ప మనసు మీది, అసలు ఎందుకు అనిపించింది అలా అనేది?
అరే గొప్ప మనసు కాదన్నా. ఆ పిల్ల ఎక్కడో నేపాల్లో పుట్టి ఇక్కడికి వచ్చింది, 2 నెలల పిల్ల, ఊరికే ఉంటుంది.
అదే
ఇప్పుడు నా వాళ్ళ అమ్మా నాయన మా దగ్గర పనిచేస్తారు.
ఎలా వచ్చింది ఇక్కడికి? ఓకే.
ఒకరోజు పోతుంటే పాపం నైట్ పైకి కింద విపరీతంగా ఏడుస్తుంది ఆ పిల్ల. ఏడుస్తుంటే పైకి పోయినాక మా భార్యతో ఆ పిల్లోడు కూడా తెలియదు అప్పటి వరకు నాకు. ఏడుస్తుంది వాళ్ళ పిల్లోడు ఎవరంటే, రెండోది పిల్ల వాళ్ళ మదర్ పాలు సరిపోవట్లేదు అంట అంది మా ఆవిడ. సరిపోవట్లేదంటే తీసుకున్నాం. ఆ రోజు ఎత్తుకున్నాం, ఈ రోజు వరకు సంక దింపలేదు ఇంకా.
ఓకే ఓకే.
ఇప్పుడు అన్న కొందరు కుక్కల్ని పెంచడం, కొందరు పక్షుల్ని పెంచడం నా మాట హాబీ.
పాలు పట్టారు ఆ రోజు? అది హాబీ అన్న, అది హాబీ
ఒక పసిపిల్ల, ఆ పిల్ల నా మాట నాన్న గొప్ప గొప్ప గుణమో అవన్నీ నాకు చెప్పకన్నా, నాకు నచ్చింది.
అన్న. నేను తప్పంటలేదు, చాలా గొప్ప గుణము అంటున్నది, చాలా గొప్ప గుణం అది. అరే ఉండే చెప్తున్నానన్నా.
బంగారు రావే దా దా తల్లి, I I I tissue paper ఇరా. ఇగో నమస్తే పెట్టు, హలోను హలోను. ఇగో ఇదంతా అమెరికా డ్రెస్లో నువ్వు, ఇండియా వాడిది ఇది మాది.
ఓకే ఓకే. ఏం పేరు పెట్టావన్నా?
నీ పేరేందమ్మా? నీ పేరేందిరా? అచుడు అచుడు అన్న, అచుడు తుడుచుకో తుడుచుకోవే.
నీ పేరేంటి చిట్టి బుజ్జి చెప్పునన్నా?
నీ పేరేందమ్మా? నీ పేరేంది? నీ పేరేం తల్లి? నాన్నకు ముద్దు పెట్టు, నాన్నకు ముద్దు పెట్టు. పెట్టవా? ఏ పెట్టవా? నాన్నకు ముద్దు పెట్టవా? ఆయన బూచాడమ్మో, Nagaraju అని పెద్ద బూచాడు ఎత్తుకెళ్తాడు.
కాదన్నా, నువ్వు పూచోని చేసినండి, నీ బిడ్డతోనే పూచోని చేస్తే
Nagaraju అంకులు బూచాడమ్మా. అమ్మో ఎందుకోను?
నిజంగా మీరు ఎందుకో తప్పుగా అనుకుంటారు కానీ చాలా గొప్ప మనసు. అంటే వాళ్ళ తల్లిదండ్రులు మీరు తీసుకొని ఆ రోజు పాల కోసం ఏడుస్తున్న బిడ్డను తీసుకొని ఈ రోజు వరకు చంక దింపకుండా సొంత బిడ్డగా ఆహాహా.
దింపం మా ఇంట్లో మా దగ్గర పడుకో. బాయ్, ఇగో ఇది తీసుకోపో అమ్మలో, ఇది తీసుకోపో ఇట్రా. అజుడు అజుడు నాన్న బాబు ఇది తీసుకొని పో.